నమస్తే అండి, నేను మీ సిడి రావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు Ground water survey చేయడానికి ఎస్రాయ మండలం కొరుపురోలు అనే గ్రామానికి వచ్చామండి. ఎందువల్ల ఈ Ground water survey చేయించుకుంటున్నారో రైతు యొక్క మాటలోనే మనం విందామండి.
నా పేరు లింగోలు వెంకటేశ్వరరావు. మాది ఎస్రాయవరం మండలం కొరపోలు గ్రామంలో ఉందండి. నాకు ఇది 2 ఎకరాలు. వాటర్ కూడా పెద్ద సఫిషియెంట్గా పట్టలేదంటే సవక నీరు, సాల్ట్ వాటర్ అంటున్నారు. అందుకని రావు గారిని రప్పించి సర్వే చేయించున్నాం మేము. అగ్రికల్చర్కి ఉపయోగపడేది ఎక్కడ పడుతుందో చూడమంటే మొత్తం ఈ ఎక్స్టెండ్ అంతా సర్వే చేశారు. ఇప్పుడు పాయింట్లు పెడుతున్నారు.
ఈ ఏరియా కొంచెం క్రిటికల్ ఏరియా, మరి మనం Ground water survey చేద్దాం. ఇప్పుడు ఇది రెసిస్టివిటీ అంటారు. ఇది ఇండియన్ టెక్నాలజీ ద్వారా మనం ఇది రెసిస్టివిటీ ఈ మిషన్ ఉపయోగించి అది సాల్ట్ వాటర్ పడుతుందా, మంచి వాటర్ పడుతుందా, ఎంత డెప్త్కి వెళ్ళాలి, ఎంత కేసింగ్ వేయాలి, ఎంత వాటర్ వస్తుంది అనేది అనాలిసిస్ చేసి రైతుకు మనం రిపోర్ట్ ఇస్తామండి. ఓకేనండి, ఇప్పుడు మన సర్వేలోకి వెళ్దామండి.
మీరు చూస్తున్న ఈ మిషన్ పేరు 3D German technology అండి. ఇది భూమిలోని నీటిని గుర్తిస్తుందండి. ఎక్కడైతే రొటేట్ అవుతూ ఉంటుందో అక్కడ వాటర్ ఉన్నట్టు దీని ద్వారా మనం గుర్తించడం జరుగుతుందండి.
రెసిస్టివిటీ అండి, దీని ద్వారా ఎర్త్లో ఉన్న లేయర్స్, అది సాల్ట్ వాటరా మంచి వాటర్ అనేది ఇది వచ్చిన అపారెంట్ రెసిస్టివిటీ బట్టి ఈ మిషన్ ద్వారా మనం తెలియజేస్తున్నాండి. ఇది మనం సర్వే చేస్తున్నప్పుడు ఓకేనండి.